హాయ్ హలో ఫ్రెండ్స్, మనకి అమెజాన్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి భారీగా రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ జాబ్స్లో మనకి స్పెషాలిటీ ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మరొక స్పెషాలిటీ ఏంటంటే అప్లై చేసినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్స్ అనేవి గ్యారంటీకి అయితే ఇస్తున్నారు. పర్ మంత్ శాలరీ వచ్చేసరికి పదిహేను వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు మీకు జీతం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే గృహిణులు ఉన్నారో లేకపోతే స్టూడెంట్స్ ఎవరైతే చదువుకొని జాబ్ చేయాలి, పార్ట్ టైం జాబ్ చేయాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చెప్తాను, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా జాబ్స్ అనేవి చేయాలి మీకు పూర్తిగా చెప్తాను. ఇక్కడ మనకి మెయిన్గా పదహారు గంటలు ట్రైనింగ్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ పదహారు గంటల ట్రైనింగ్ తర్వాత మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ట్రైనింగ్ ఫీజు వచ్చేసరికి మూడు వేల రూపాయలు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరు కూడా కంగారు పడద్దు, మూడు వేల రూపాయలు ఉందని చెప్పి పూర్తి వివరాలు చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా అప్లై అయితే చేయండి. ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్స్ అనేవి ఇస్తున్నారు. ఇక్కడ మనకి అమెజాన్ అనేది ఒక మంచి సంస్థ అని చెప్పుకోవచ్చు. సో వీడియోని చివరిదాకా చూడండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేయండి. తప్పనిసరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ జాబ్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను చూడండి. అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే కనుక అమెజాన్ సర్వీసెస్ సంబంధించి మనం అయితే చూస్తున్నాం. జాబ్ వచ్చేసరికి మనకి ఏటీఈఎస్ అంటే ఏంటి, Amazon trained e commerce specialist సంబంధించినటువంటి జాబ్స్కి మనకైతే అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. What is A T E S, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. యాక్చువల్గా మనకి సిక్స్టీన్ అవర్స్ సంబంధించినటువంటి ట్రైనింగ్ క్లాసెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దాని తర్వాత మనకి జాబ్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి అమెజాన్ అయితే చెప్తుందన్నమాట. ఇది ఒక సర్టిఫైడ్ కోర్స్ అనమాట. దీని తర్వాత మీకు అంటే ఈ సిక్స్టీన్ అవర్స్ సంబంధించినటువంటి క్లాసెస్ విన్న తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. దాన్ని కూడా చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా అమెజాన్ డాట్ ఇన్. సో దీని నుంచి మనకి ఈ విధంగా ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఇది ఇచ్చిన తర్వాత మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో కూర్చొని జాబ్ అయితే చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అయినటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా మీకు క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో గైస్, ఇక్కడ మనం చూడొచ్చు ఏటీఈఎస్ బెనిఫిట్స్ అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇక్కడ మనం చూసుకుంటే బికమ్ అండ్ ఎంటర్ప్రెనర్ అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీకు మీరే బాస్ అనమాట. మీ పైన ఎవరు బాస్ ఉండరు, మీకు మీరే బాస్. ఎర్న్ మోర్ మనీ అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీకు ఇక్కడ మనీ అనేది ఏ విధంగా వస్తుంది ఇక్కడ మనకి క్లియర్గా చెప్పారు. అంటే ప్రస్తుతం మనకి అమెజాన్లో చూసుకున్నట్లయితే బయ్యర్స్ అండ్ సెల్లర్స్ అని చెప్పేసి రెండు విభాగాలు అయితే ఉంటాయి. బయ్యర్స్ అంటే మనం, అదేవిధంగా సెల్లర్స్ అంటే ఎవరు, ఎవరైతే ప్రొడక్ట్స్ అనేవి అమ్ముతారో వాళ్ళని సెల్లర్స్ అని చెప్తారు. ఎవరైతే ఆ సెల్లర్స్ ఉంటారో వాళ్ళకి మీరు సర్వీస్ అనేది అందించాలన్నమాట. ఇవన్నీ కూడా మీకు కోర్సులు అయితే చెప్తారు, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. అదేవిధంగా కొత్త సెల్లర్స్ని మీరు యాడ్ చేశారనుకోండి, అదనంగా మీకు డబ్బులు అనేవి వస్తాయన్నమాట. సో ఆ విధంగా మీరు ఎర్న్ మోర్ మనీ, ఎక్కువ డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు. ఎక్స్పోర్ట్ ట్రైనింగ్ అంటే మీకు పదహారు గంటలు ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. తర్వాత మీకు get certified by Amazon, Amazon నుంచి మీకు అఫీషియల్గా ఒక సర్టిఫికెట్ ఇచ్చి దాని తర్వాత మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ అమెజాన్ జాబ్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఈ గూగుల్ ఫామ్ అయితే ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు అడ్మిషన్ ఫామ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ అడ్మిషన్ ఫామ్కి మీకు ఒక రూపాయి కూడా ఉండదు. కాకపోతే ట్రైనింగ్ అయితే మీకు త్రీ థౌజండ్ రూపీస్ మీకు ఫీజు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ ఫామ్ని అయితే ఫిల్అప్ చేయండి ఫ్రెండ్స్. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే వీళ్ళు మీకు కాంటాక్ట్ చేసి మీకు అయితే డౌట్స్ అనేవి మీకు క్లారిఫై అయితే చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీకు నేమ్ అని చెప్పేసి ఉన్నది కదా, సో దాని మీద మీ నేమ్ అయితే ఎంటర్ చేయండి, మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. తర్వాత క్వాలిఫికేషన్, మీరు టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటర్, డిఎడ్ అయితే డిఎడ్. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. వర్కింగ్ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ అని చెప్పేసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు మీరు డై మీకు అమెజాన్ వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళైతే క్లారిటీ అయితే ఇస్తారనమాట. అదేవిధంగా మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. అక్కడ మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళైతే మీకు క్లారిటీ క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది. మీ డౌట్స్ అన్ని కూడా వాళ్ళైతే క్లారిఫై చేస్తారు. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా ఈ జాబ్స్కి అయితే మిస్ అవ్వద్దండి. ఎందుకంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అయితే వీళ్ళైతే ఇస్తున్నారు. గ్యారంటీగా మీకు జాబ్ అనేది వస్తుంది. కాకపోతే మీరు టెన్త్ టెన్త్ అనేది ఖచ్చితంగా పాస్ అవ్వి ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా. అప్పుడే మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జీతం కూడా మనకి ఎక్కువగానే ఉంది. పదిహేను వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల జీతం అయితే మనకైతే రావడం జరుగుతుంది. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, లేకపోతే గృహిణీలు ఉన్నారో, లేకపోతే తక్కువ పనిచేసి ఎక్కువ డబ్బులు సంపాదిస్తామని చెప్పేసి ఎవరైతే ఆ మైండ్ సెట్తో ఉంటారో వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు చూడొచ్చు, పదహారు గంటలు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు ఈ జాబ్ అనేది ఇస్తారు. ఇక్కడ మనకి ట్రైనింగ్ ఫీజు కూడా మనకి మూడు వేల రూపాయలు అయితే పెట్టారు. అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో మూడు వేల రూపాయలు పోతే పోయిందని చెప్పేసుకొని మీరు జాయిన్ అయినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు బెనిఫిట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది ఇస్తున్నారు కాబట్టి. వీటికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా వీళ్ళ వీళ్ళకైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వాట్సాప్ వాట్సాప్ గ్రూప్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళని అడిగి మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మీరు గూగుల్ ఫామ్ అయితే సబ్మిట్ చేయండి ఫ్రెండ్స్. గూగుల్ ఫామ్ సబ్మిట్ చేయడానికి మీకు ఒక రూపాయి అయితే అవ్వదు. వాళ్ళు మీకు కాంటాక్ట్ అవ్వడానికి గూగుల్ ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అయితే అడగండి. అడిగిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీరు ఈ జాబ్లో అయితే జాయిన్ అవ్వచ్చు అనమాట, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఎవరైతే ట్రైనింగ్ తీసుకొని AMAZON లో జాబ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మూడు వేల రూపాయలు ఫీజు అనేది పే చేయవలసి ఉంటుంది ట్రైనింగ్ సంబంధించి. సో పేమెంట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో అక్కడి నుంచి అయితే మీరు పేమెంట్ అయితే చేయవచ్చు.